మా చల్గల్ గ్రామ సర్పంచ్ని. సర్పంచుల బిల్లులు ఇవ్వకుండానే సర్పంచ్ ఎలక్షన్ పోవడం అనేది చాలా బాధాకరం. మన ఊరు గత ప్రభుత్వం పనులు చేయించిండ్రు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల పెట్టి ఆ యాప్ని తీసేసిండ్రు. ఇప్పుడు మాకు స్కూల్ స్కూలు అభివృద్ధి చెందాలని చెప్పి ఎన్నో కష్టపడి పెట్టుబడి పెట్టి స్కూల్లో పని చేయించినాం. ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వడానికి కూడా మాకు అది అధిగతి లేకుండా అయిపోయింది. దీనిపైన మా బిల్లులు వచ్చేందుకు కొరకు చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
జక్కుల తిరుపతి, గుల్లపేట మాజీ సర్పంచ్. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా, ఎందుకంటే మేము గ్రామాలే దేశానికి పట్టుకోమన్నట్టు మేము సర్పంచ్ ఉన్న క్రమంలో గత ఐదేళ్లలో అనేక రకాల పనులు చేయడం, అందులో భాగంగా వైకుంఠ ధామాలే కావచ్చు, పల్లె ప్రకృతి వనాలే కావచ్చు, మన ఊరు మన బడి, ఇలా ప్రభుత్వం ఏ పని చేపట్టినా కానీ అందులో ముందంజలో ఉండి గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా మేము అనేక రకాల పనులు చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికీ మాకు రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలకు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మేము ఇప్పటికీ పల్లె ప్రకృతి వనం చేసిన మా గుల్లపేటలో ఇంకా బిల్లులు చెల్లింపు కాలేదు. కాబట్టి ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన వెంటనే సర్పంచులకు పెండింగ్ బాకీలు చెల్లిస్తారని మేము ఆశపడ్డాం. కానీ ఇప్పటికీ చెల్లింపులు కాకుండా గత రెండు సంవత్సరాల నుంచి కూడా కాలయాపన చేస్తూ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకనంటే మాకు ఇప్పటికీ రెండు సంవత్సరాలు మా పదవీకాలం అయిపోయినా కానీ పెండింగ్ బిల్లులు అట్లానే ఉన్నాయి. మా పెండింగ్ బిల్లులు చెల్లింపినాక వెంటనే ప్రభుత్వం ఎలక్షన్లకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. అలాగనే బీసీలకు కూడా reservation forty two percent reservation ఇస్తా అని చెప్పేసి గొప్పలు చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు కాలయాపన చేస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది కానీ పార్లమెంట్లో చట్టసభల్లో దాన్ని కృషి చేయకుండానే మొన్నటి వరకు ఇస్తా అని చెప్పేసి మేము ఆశపడ్డాం బీసీ సర్పంచులు అందరం కూడా, బీసీ నాయకులము. కానీ అవి అమలు కాకముందే మళ్ళీ ఇప్పుడు పాత రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇరవై ఏడు శాతము దాని క్రమానుగుణంగానే ఇవాళ రిజర్వేషన్లు చేయడం జరిగింది.
అందుకు చాలని చెప్పేసి కోరుతూ ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా మాజీ సర్పంచులు, మా నాయకులతోటి ఈ యొక్క ప్రెస్ కార్యక్రమంలో పాల్గొనడం. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి అని చెప్పేసి హుటాహుటిన అసలు అసందర్భంగా ఇలా ఇందిరమ్మ చీరలను సందర్భం లేకుండా అసందర్భంగా ఇవాళ ఎలక్షన్ల కోసం, కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఇవాళ ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి ఇవాళ పంచుతూ ఉన్నారు గ్రామాలలో. నిన్న మా చలిగల్లో అయితే మళ్ళీ రేపో మాపో కోడొస్తుంది అని చెప్పేసి అర్ధరాత్రి అర్ధరాత్రి చీరలు తీసుకొచ్చి మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తాము, రాత్రి మొత్తం చీరలు పంచండి, తెల్లారే వరకల్లా ఏం లేనట్టు గప్చుప్ మళ్ళీ ఏం జరగనట్టు ఉండాలి, కేవలం మనం గెలవాలి అంతే, ఎన్నికలు గెలవాలి. సర్పంచులు కాంగ్రెస్ అనే పార్టీ గుర్తు లేకున్నా కూడా కాంగ్రెస్ అనే వ్యక్తి మనకు సర్పంచ్గా నిలిచి ఉంటే గెలవాలి అనే ఒక మూర్ఖపు ఆలోచనలతోటి ఇవాళ ఇందిరమ్మ చీరలు అసలు దేనికి పంచుతున్నారు మీరు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆడబిడ్డలకు గౌరవంగా ఒక అన్న పెట్టిన కట్నంగా, ఒక తండ్రి పెట్టిన కట్న కట్నంగా బతుకమ్మ చీరలు అని చెప్పేసి బతుకమ్మ ప్రతిష్ట పెంచే విధంగా మన ఆడబిడ్డల గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా మరి బతుకమ్మ చీరలు అని ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయినా కూడా ఎలక్షన్లు పెట్టకుండా ఎన్నికలకు వచ్చినప్పుడు మాత్రమే ఇవాళ బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేరు? నేను ప్రతిసారి కేసీఆర్ ఒకటి ఇచ్చిండు, నేను వచ్చిన తర్వాత రెండు రెండు చీరలు ఇస్తాను, రెండు లేదు మూడు లేదు ఒకటి లేదు. ఇవాళ సందర్భం లేకుండా కూడా ఇలా చీరలు పంచుతూ ఉన్నారు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి. కేవలం మళ్ళీ అది కూడా మహిళా సంఘాలలో ఉన్న వాళ్ళకు, మహిళా సంఘ సభ్యులకు మాత్రమే పంచుతూ ఉన్నారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకు మరి చీరలు అందించినటువంటి ఘనత మరి బీఆర్ఎస్ పార్టీది. ఇవాళ ఇందిరమ్మ పేరు మీద పెట్టుకోవడం నిజంగా అసలు ఇందిరమ్మకు కానీ వీళ్ళకి కానీ అసలు తెలంగాణతో ఏం సంబంధం, అసలు వాళ్ళకు మనకేం సంబంధం? పెడితే బతుకమ్మ పేరు పెట్టాలి, బతుకమ్మ పేరు కూడా మార్చి మళ్ళీ ఇందిరాగాంధీ పేరు పెట్టుకోవడం అంటే ఇది తెలంగాణ ఆడబిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని దిగజార్చినట్టు, వారి ప్రతిష్టను దిగజార్చినట్టు. అసలు ఇందిరమ్మకు తెలంగాణకి ఏం సంబంధం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అది కూడా కేసీఆర్ పండుగకు పండుగకు మధ్యలో మరి ఈ చీరలు పంచుతూ ఉండే. ఇవాళ రేవంత్ రెడ్డి ఎలక్షన్లలో ఎట్లయినా గెలవం మేము, ఎక్క ఏ ఊరికి వెళ్ళినా కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ నా పెద్ద కొడుకు, కేసీఆర్ వస్తే బాగుండు అని చెప్పేసి మాట్లాడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ భయపడి భయపడి ఇవాళ ఇందిరమ్మ పేరు మీద ఇందిరాగాంధీ చీరలు మీరు పంచుతూ ఉన్నారు. అధికార యంత్రాంగం మొత్తం కూడా దీంట్లో నిమగ్నం అయిపోయి ఎక్కడికక్కడ అర్ధరాత్రి చీరలు వంచాల్సిన కర్మ ఏంది మీకు? రాత్రి పదిన్నర పన్నెండు గంటలకు చీ చీరలు వంచాల్సిన కర్మ ఏంటిది అసలు? ఆడబిడ్డలు మంచి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు అందించాలి, అది కూడా బతుకమ్మ పేరు మీదనే చీర చీరలు అందించాలి. కేవలం ఎన్నికల కోసం, సర్పంచ్ ఎన్నికల్లో మేము గెలవమన్న ఒక భయంతో మహిళా సంఘాలను ఒక పావుగా వాడుకోవాలని చేస్తున్న.
అటువంటి పథకమే తప్ప దీంట్లో ఆడబిడ్డలను గౌరవించాలి, పండగకు చీరలు ఇవ్వాలనే ఆలోచన కాకుండా కేవలం ఎన్నికలకు ఎన్నికలకు మధ్యలో చీరలు ఇచ్చే విధంగా ఎన్నికల లభ్య లభ్యత కోసం వాళ్ళ యొక్క లాభం కోసమే ఈ చీరలు ఇస్తా ఉన్నారు. తస్మాత్ మన మీడియా ద్వారా తెలియజేస్తున్న మన ఆడబిడ్డలు కూడా గమనించాలి. మనకి ఇస్తా అన్నటువంటి రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇచ్చిందా రేవంత్ రెడ్డి? మరి నేను వచ్చిన వంద రోజులలో అన్ని హామీలు అమలు చేస్తా అని చెప్పేసి చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి మరి ఏ ఏ ఒక్క మహిళ కన్నా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఇలా రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోగా ఇందిరమ్మ పేరు మీద చీరలు ఇస్తున్నాడు అని అంటే దేనికోసం దేనికోసం మీరు ఒకసారి ఆలోచించాలి. కేవలం ఎలక్షన్లలో వాళ్ళ పార్టీకి సంబంధించిన సర్పంచ్ నిల్చున్నట్లయితే వాళ్ళకు మనం పనిచేసి పెట్టాలి కాబట్టి ఇలా మహిళా సంఘాలకు చీరలు ఇస్తున్నాడే తప్ప మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చీరలు ఎందుకు ఇస్తలేరు? పండగప్పుడు ఇస్తారు కదా చీరలు, ఇలా ఎన్నికలకు ఎందుకు ఇస్తున్నారు చీరలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము ఆడబిడ్డలేరు, ఉద్యోగపరంగా ఎందుకు అమలు చేస్తలేరు? కాంట్రాక్టర్లలో బడా బడా వాళ్ళకు అప్పచెప్తున్నారు తప్ప మరి చిన్న చిన్న వాళ్ళకు, మా బలహీన వర్గాలకు చేయాల్సినటువంటి నీ చేతిలో ఉన్న పని కూడా చేస్తలేవు. ఇలా తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారు మరి లొల్లి పెట్టి సకల జనుల సమ్మె నిర్వహించి, మిలియన్ మార్చి నిర్వహించి, గొప్ప గొప్పగా ఆలోచించి మరి కేంద్ర మెడలు వంచి మరి ఢిల్లీలో బిల్లు పాస్ చేయించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మరి కేసీఆర్ గారిని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని ఈ బీసీ బిల్లుకు మరి మరి శ్రీకారం చుట్టాలి. కేవలం నీ మాయ మాటలు బీసీల ఓట్లు వేసుకోవాలి అని తప్ప ఇంకోటి కాదు. మరి ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ఇప్పటికైనా కూడా అఖిలపక్షాన్ని పార్లమెంట్ సమావేశాలు ఇప్పుడు జరుగుతాయి కదా, ఫస్ట్ నుంచి మీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు, బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు, ఎందుకు మాట్లాడతలేరు? రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఉన్నారు కదా, ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మేము. ఇలా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే రాహుల్ గాంధీ అయితే ఎలక్షన్లలో చెప్తా ఉన్నాడు, తెలంగాణలో బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినాం, ఇక్కడ కూడా అమలు చేస్తామని వేరే రాష్ట్రాలలో చెప్తున్నాడు. అంటే కేవలం ఆ పైనుంచి కింది వరకు కూడా అబద్ధాలు చెప్పాలి, పబ్బం గడుపుకోవాలి, కుర్చీలలో కూర్చోవాలి, తర్వాత వాళ్ళ జేబులు నింపుకోవాలి, కమిషన్లు కాంట్రాక్టర్లు అన్నీ కూడా రేవంత్ రెడ్డి అనుమల కుటుంబానికి తప్ప ఇంకొకరికి వస్తలే.